రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో కొలువైన శ్రీ భీమేశ్వర స్వామివారి సన్నిధిలో వెలసిన శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామివారి ఆలయం వద్ద శ్రీరామనామ సప్తమి సప్తత మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ నెల పదవ తేదీ బుధవారం నుండి పదిహేడు తేదీ బుధవారం వరకు స్వామివారి దివ్య సన్నిధిలో పలు భజన బృందాలచే శ్రీరామ సప్తాహ కార్యక్రమాలు నిర్వహిస్తానని ఉత్సవ కమిటీ వారు తెలిపారు. ఈ నెల పదిహేడవ తేదీ బుధవారం తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా మంచెం ఆంజనేయమూర్తి చిరంజీవి వెంకట సత్యారామ దంపతులు సౌజన్యంతో పూర్ణాహుతి, సీతారాముల శాంతి కళ్యాణం నిర్వహణ అనంతరం అన్న సమారాధన జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమును ద్రాక్షారామం పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి భక్తి పారవస్యంతో తిలకిస్తున్నారు.
కొలువున్న మా
మనసే నిరతము ఆనందదా.
నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందదా.
నీవు కొలువున్న.
మరిగిపోయే యౌవనమంతా కరిగిపోయే కాలములో, మరిగిపోయే యౌవనమంత బారినా. మట్టి బొమ్మ మట్టి బొమ్మ ఓ మట్టి బొమ్మ. సంభ్రమముతో అహం విడియునా.